మరో మిడ్ డే బ్రేకింగ్ చూస్తే విశాఖలో 28వ జాతీయ ఈ గవర్నెన్స్ సదస్సుకు CM Chandrababu హాజరయ్యారు. ఈ గవర్నెన్స్ ఎగ్జిబిషన్ ప్రారంభించారు CM Chandrababu. IT సర్వీసుల్లో భారత్ అగ్రగామిగా ఉందన్నారు. ఇండియా మాత్రమే అంతర్జాతీయ స్థాయి సంస్థలకు IT సర్వీసులు అందించే సిచ్యువేషన్ ఉందన్నారు. సాంకేతికత అనుసరించి మనము మారాల్సిన అవసరం ఉంటుందని CM Chandrababu తెలిపారు. భవిష్యత్తులో క్వాంటమ్ రెవల్యూషన్ భారత ఆర్థిక వ్యవస్థకు దండుగా నిలుస్తుందన్నారు. రేపు కూడా ఈ గవర్నెన్స్ సదస్సు జరగనుండగా సివిల్ సర్వీస్ డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ థీమ్తో సదస్సు నిర్వహిస్తున్నారు. ఎస్, ఇక పూర్తి వివరాలు ఇచ్చేందుకు మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు రేలో జాయిన్ అవుతున్నారు. ఎస్ వాసు, ఇంకా ఏం చెప్పారు CM Chandrababu ఈ గవర్నెన్స్ సదస్సు సందర్భంగా?
ఎస్ సతీష్, ఉదయం నుంచి కూడా 12 గంటల దాకా కూడా సీఎం ప్రసంగం కొనసాగింది. నోవేటల్లో చాలా కీలకంగా ఈ గవర్నర్స్ జాతీయ స్థాయిలో ఉన్నటువంటి దీనికి దాదాపు 1000 మంది వరకు కూడా ప్రతినిధులు రావడం జరిగింది. అసెంబ్లీ కారణంగా సీఎం 9:30కు వచ్చి 12:30 టైంకి మొత్తం కూడా కార్యక్రమాన్ని ఆయన కీలకమైన ప్రసంగాన్ని ముగించుకుని వెళ్ళడం జరిగింది. మనం చూడొచ్చు ఈ గవర్నర్స్ సంబంధించి చాలా కీలకమైన ఆయన ప్రసంగం చేశారు. ఆయన ఈ గవర్నర్స్లో సివిల్ సర్వీసెస్ డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ ఆధ్వర్యంలో థీమ్తో ఈసారి అయితే జరగడం జరిగింది. అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, సైబర్ సెక్యూరిటీ, పౌర సేవలో, అగ్రి మొత్తం ఇటువంటి వాటి మీద దీంట్లో ప్రధానంగా ఇవాళ రేపు కూడా చర్చ జరగనుంది, డిబేట్లు జరగనున్నాయి. చాలా కీలకంగా చర్చించున్నారు. IT e governance అంశాలతోనే మొత్తం కూడా చాలా అభివృద్ధి ఉంది, మార్పులు వచ్చాయని కూడా సీఎం చెప్పడం జరిగింది. కమ్యూనికేషన్ సంస్కరణల ద్వారానే ప్రజా జీవనంలో విప్లవాత్మక మార్పులు వచ్చాయని చెప్పడం జరిగింది. ఈ గవర్నెన్స్ కూడా ఆయనే ప్రారంభించడం జరిగింది. మనం దేశవ్యాప్తంగా కూడా IT అంటే చంద్రబాబు గుర్తొస్తారు. మొత్తం హైదరాబాద్లో ఏ విధంగా అభివృద్ధి చేశారో, బిల్ క్లింటన్తో గతంలో ఆయన ఏ విధంగా టైం అడిగారు, టైము 5 నిమిషాలు ఇస్తే అరగంట సేపు ఆయన ఎలాగ ప్రజెంటేషన్ చేశారు, ఇవన్నీ విషయాలు కూడా ఈ 1000 మంది ప్రతినిధులతో కూడా చంద్రబాబు పంచుకున్నారు. ఆయన ఇంకా ఈ సేవ మీ సేవ ద్వారా సేవలు ప్రజలకు ఏ విధంగా అందించడం జరిగింది, IT సంస్కరణలతోనే మొత్తం కూడా ప్రయోజనాలు కానీ అభివృద్ధి కానీ ఉందనేది ఆయన స్పష్టం చేయడం జరిగింది. ఆ సాంకేతికంగా ఇతర రాష్ట్రాలతో పోటీ పడుతున్నాం, ముందున్నామని కూడా చెప్పడం జరిగింది. గతంలో నాలెడ్జ్ ఎకానమీ ద్వారా తెలుగు ప్రజలు ప్రపంచవ్యాప్తంగా IT రంగాన్ని రాణిస్తున్నారు. ఈ IT రంగంలో చూడొచ్చు మనం, అమెరికా అవ్వచ్చు, ఇతర దేశాలు అవ్వచ్చు, లేకపోతే ఇండియా అవ్వచ్చు, ఎక్కడ చూసినా సరే ఆంధ్రాకు సంబంధించిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటా కూడా చంద్రబాబు ఆ రోజు తీసుకున్న నిర్ణయమే కారణం, ఆ రోజు తీసుకున్న సంస్కరణలకు కారణం అని కూడా ఆయన వివరించడం జరిగింది. ప్రధానంగా ఇప్పుడు లేటెస్ట్గా ఏపీలో క్వాంటమ్ వ్యాలీ ప్రాజెక్టు ప్రారంభించామని చెప్పడం జరిగింది. అందులో ఐబిఎం, టీసీఎల్, ఎల్ఎన్టీ సంస్థలతో కలిసి క్వాంటమ్ కంప్యూటర్ను మొత్తం కూడా చేస్తున్నట్టు కూడా చెప్పారు. వచ్చే 10 ఏళ్లలో దేశానికి అత్యంత కీలకంగా భావిస్తున్నారని కూడా చెప్పడం జరిగింది. ఈ ఫైల్స్, ఈ క్యాబినెట్ లాంటి వేగంగా నిర్ణయాలు తీసుకునేందుకు కూడా ఈ సమావేశం కూడా ఒక ఉపయోగపడుతుందని చెప్పడం జరిగింది. మొత్తం దేశవ్యాప్తంగా కూడా వివిధ రాష్ట్రాల నుంచి అయితేనే దాదాపు 1000 మంది మొత్తం కూడా పాల్గొనడం జరిగింది. ప్రధానంగా ఈ గవర్నర్స్లో ఇవాళ రేపు కూడా డిబేట్లు జరుగుతాయి. ఈ డిబేట్లో చాలా కీలకమైన అంశాలు, ఆ కమ్యూనికేషన్ అంశాలు ఇవన్నీ కూడా చర్చించడం జరుగుతుంది. ఈ చర్చ అనంతరం కూడా ఒక నివేదికను తయారు చేసి ఏ విధంగా ముందుకెళ్లాలని చెప్పడం జరిగింది. అంటే రానున్న 10 ఏళ్ల గతంలో కూడా చంద్రబాబు చెప్పడం జరిగింది, రానున్న 20 ఏళ్ళు ఏ విధంగా మారిపోతుంది, 2047 నాటికి ఏ విధంగా మారిపోతుంది, భారతదేశం ఏ విధంగా ఉండిపోతుంది, నెంబర్ 1 స్థానంలోకి రాబోతుందని కూడా ఆయన అంతా కూడా డీటెయిల్గా మొత్తం వివరించడం జరిగింది. వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన ప్రతినిధులు కూడా వాళ్ళు కూడా ఇవాళ రేపు కూడా దీనికి సంబంధించిన మొత్తం కూడా చర్చోపచర్చలు చేసిన అనంతరం కూడా ఒక నివేదిక తయారు చేస్తారు. వాస్తవానికి చంద్రబాబు ఇవాళ రేపు కూడా ఈ సదస్సులో చాలా కీలకమైన సదస్సు, జాతీయ సదస్సు. ఈ సదస్సులో ఉండాల్సినప్పుడు కూడా అసెంబ్లీ సమావేశాల కారణంగా ఆ లోకేష్ కానీ పవన్ కళ్యాణ్ కూడా రావాల్సినప్పుడు కూడా వాళ్ళు కూడా రాలేని పరిస్థితి ఏర్పడింది. ఆ రేపు సాయంత్రం వరకు కూడా ఈ సదస్సు జరిగే అవకాశం ఉంది. రేపు సాయంత్రం కూడా వివిధ విభాగాలకు సంబంధించి బహుమతులు అయితేనే ప్రోత్సాహకాలు అయితే ఇచ్చే అవకాశం ఉంది. ఇవాళ ఎగ్జిబిషన్ కూడా ఆయన ప్రారంభించడం జరిగింది. ఎగ్జిబిషన్లో కూడా చాలా కీలక అంశాలు కూడా ప్రవేశపెట్టడం జరిగింది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా అభినందించడం జరిగింది. ఏదేమైనప్పుడు కూడా రానున్న 10 ఏళ్లలో భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం, తెలుగు రాష్ట్రాలు చాలా కీలకం కాబోతున్నాయి చంద్రబాబు చెప్పడం జరిగింది. Satish.
Right, thank you Vasu.